హలో ఫ్రెండ్స్, ఈరోజు వాస్తు అంశం గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? గాయత్రి మంత్రం ఎంత ముఖ్యమైనది? గాయత్రి మంత్రం యొక్క ప్రయోజనాలు ఏమిటి? గాయత్రి మంత్రాన్ని ఎందుకు జపించాలి? ప్రతిరోజూ ఎన్నిసార్లు గాయత్రి మంత్రాన్ని జపించాలి? ఈ వీడియోలో నేను సాధకులకు పూర్తి సమాచారం ఇస్తున్నాను. దయచేసి శ్రద్ధ వహించి ఈ వీడియోను పూర్తిగా చూడండి. గాయత్రి జపం ఈ ప్రపంచంలో మానవులు మరియు జంతువుల జీవితానికి ఆధారం సూర్యుడు, మరియు ఆయన మనకు కనిపించే దేవుడు. బ్రహ్మను సూర్యుడు అని మరియు సూర్యుడిని సావిత్రి అని కూడా పిలుస్తారు. సూర్యుడు కూడా బ్రహ్మ. బ్రహ్మ సర్వవ్యాప్తి మరియు సర్వోన్నతుడు. బ్రహ్మను గాయత్రి అని పిలుస్తారు. కాబట్టి గాయత్రి ఆరాధనను బ్రహ్మోపాసన అని మరియు గాయత్రి బోధనలను బ్రహ్మోపదేశం అని పిలుస్తారు. సంక్షిప్తంగా, గాయత్రి ఆరాధనను సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, ఏకేశ్వరుడు మరియు శాశ్వతుడు అయిన బ్రహ్మ ఆరాధనగా సంగ్రహించవచ్చు. గాయత్రి అనేది సూర్యుడు, అంటే సావిత్రి మరియు బ్రహ్మ మన తెలివితేటలను, శరీరాన్ని మరియు మనస్సును శుద్ధి చేసి రక్షించాలనే ఉద్దేశ్యంతో అన్ని రకాల సంక్షేమం కోసం ప్రార్థించే మంత్రం. గాయతం త్రాయతే ఇతి గాయత్రి అనేది దాని శబోత్పత్తికి వివరణ. అంటే దానిని జపించేవారిని ఇది రక్షిస్తుంది. అందుకే దీనికి గాయత్రి అనే పేరు యొక్క అర్థం ఉంది. గాయంతం త్రాయతే యస్మాదయం తతః స్మృత. డ్యాష్. గాయత్రిలో కర్మ, భక్తి, జ్ఞాన, రాజ అనే నాలుగు యోగాలు ఉన్నాయి మరియు గాయత్రి అనేది యోగ మార్గాల సారాంశం అయిన మంత్రం. గాయత్రి మంత్రాన్ని ఆరాధించడం ద్వారా అన్ని సంక్షేమాలను సాధించడం పరిపూర్ణ సిద్ధాంతం. గాయత్రి ఒక వేద మంత్రం మాత్రమే కాదు, వేద మంత్రం కూడా. ప్రతిరోజూ సంధ్యావందనం చేస్తున్నప్పుడు గాయత్రిని 108 నుండి 1008 సార్లు పూర్తి భక్తితో క్రమం తప్పకుండా జపించాలి. అప్పుడు అన్ని రకాల తపస్సులు తొలగిపోతాయని చెబుతారు. గాయత్రి హిందూ సంస్కృతి యొక్క 5 స్తంభాలలో ఒకటి గీత, గోవింద, గాయత్రి, గంగా. ఈ మంత్రం వేదాలకు చెందినది మరియు ఋగ్, యజుర్ అనే 4 వేదాలలో స్థానం కలిగి ఉంది. సామ మరియు అథర్వ. ఇప్పటికే చెప్పినట్లుగా గాయత్రిని బ్రహ్మ, సావిత్రి, సావిత్రి, దేవి అని కూడా పిలుస్తారు.
గాయత్రి మంత్రంపై చాలా ఆలోచనాత్మకమైన మరియు తాత్విక సాహిత్యం అభివృద్ధి చెందింది. అటువంటి మహిమాన్వితమైన మరియు పవిత్రమైన గాయత్రి మంత్రం యొక్క వచనం ఈ క్రింది విధంగా ఉంది. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది చెప్పబడినప్పుడు దీనిని ఈ క్రింది విధంగా చెప్పవచ్చు. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. గాయత్రి మంత్రం యొక్క సాంప్రదాయ అర్థం ఈ క్రింది విధంగా ఉంది. విశ్వ సృష్టికర్త, పూజనీయుడు, అన్ని పాపాలను మరియు అజ్ఞానాన్ని తొలగించేవాడు మరియు ఆ దేవుని ప్రకాశాన్ని మనం ధ్యానిస్తాము. ఆయన మన ధీహశక్తిని, మేధోశక్తి ప్రేరేపించుగాక. గాయత్రి మంత్రంలో చేర్చబడిన నాలుగు యోగాలను ఈ క్రింది విధంగా వర్గీకరించడం ద్వారా అర్థం చేసుకోవచ్చు. 1. జ్ఞానయోగం. అజ్ఞానం వల్ల పుట్టిన కోరికలు తొలగిపోయి జ్ఞానం తలెత్తాలనే ప్రార్థన గాయత్రి మంత్రంలో దాగి ఉంది. కాబట్టి ఇది జ్ఞానయోగం అవుతుంది. 2. కర్మయోగం. గాయత్రిలో కర్మయోగం కూడా ఉందని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇది మన తెలివికి ప్రేరణ మరియు ప్రకాశాన్ని ఇవ్వమని ప్రార్థించడం ద్వారా మనం చేసే చర్యలకు దేవుని సంకల్పం ఆధారం కావాలి అనే అర్థంలో ఉపయోగించబడుతుంది. 3. భక్తియోగం. పూజనీయుడు మరియు అన్ని పాపాలను తొలగించేవాడు అయిన ఆయన మన ఆధ్యాత్మిక శక్తిని ప్రేరేపించాలని ప్రార్థిస్తారు కాబట్టి ఇందులో భక్తి మరియు యోగం కూడా ఉన్నాయి. 4. రాజయోగం. గాయత్రి, సావిత్రి, సంధ్య మొదలైన పేర్లతో పిలువబడే గాయత్రి ధ్యానానికి సంబంధించినది. అంతేకాకుండా గాయత్రిలో ధ్యానం ప్రస్తావించబడింది. అందువలన ఇది ధ్యానంతో కూడిన రాజయోగంగా మారుతుంది. అందువల్ల గాయత్రి అనేది మనిషి యొక్క త్రిగుణాల శుద్ధికి మరియు చతుర్ముఖ పురుషార్థ సాధనకు సహాయపడే మరియు సహాయపడే అత్యంత పవిత్రమైన, గొప్ప మరియు ముఖ్యమైన మంత్రం. గాయత్రిని వేదాల తల్లి, మంత్రాల రాజు అని పిలుస్తారు మరియు గాయత్రి కంటే గొప్ప మంత్రం మరొకటి లేదు. హిందూ గ్రంథాలు గాయత్రి మహిమ మరియు శక్తుల గురించి విస్తృతమైన వివరాలు, ఉదాహరణలు మరియు వివరణలను అందిస్తాయి. గాయత్రి మంత్ర జపం ద్వారా దాని మహిమ ప్రతి భక్తుడికి స్పష్టంగా తెలుస్తుంది. గాయత్రి మంత్రం ఉపరితలంపై చాలా సరళంగా మరియు గుర్తించలేనిదిగా కనిపిస్తుంది. అయితే దేవుని శక్తితో గాయత్రి మంత్రాన్ని జపించడం ద్వారా గాయత్రి మంత్రం యొక్క వర్ణించలేని విలువ మరియు మహిమను గాయత్రి మంత్ర భక్తుడు గ్రహించగలడు.
అందువల్ల గాయత్రి ఒక సాధారణ మంత్రం కాదు. ఇది బ్రాహ్మణ చైతన్యాన్ని కలిగి ఉన్న పవిత్ర మంత్రం. ఇది పురాతన కాలం నుండి ఆధునిక కాలం వరకు లెక్కలేనన్ని సన్యాసులు, భక్తులు మరియు గొప్ప ఆత్మల జీవిత అనుభవాల ద్వారా వెల్లడైన నిరంతరం మారుతున్న సత్యం. ప్రాణాయామంతో కూడిన కుండలిని రాజయోగంలో గాయత్రి మంత్రాన్ని మేము ఇస్తాము. ఆసక్తి ఉన్నవారు మా కుండలిని రాజయోగ దీక్షను తీసుకోవచ్చు. దీక్ష ఆన్లైన్ మరియు ఆఫ్లైన్లో అందుబాటులో ఉంది. Hello friends.